హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను రెండు కుండలు తెచ్చుకున్నాను. కొన్నాను రెండు కుండలు. ఇదేమో పెరుక్కి, ఇది ఏమో సలిదన్నం పెట్టుకోవడానికి, నైటు పొద్దున్న తినడానికి. సలిదన్నం నైట్ నానబెట్టుకొని పొద్దున్న తినడానికి. చూడండి ఫ్రెండ్స్. ఇవి నేను ఇప్పుడు నీటిలో నానబెడుతున్నాను. 2 డేస్ నానబెడితే సరిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఎలా సౌండ్ వస్తుందో. ఇవి 2 డేస్ ఇలా నానబెట్టి శుభ్రంగా తోవేసుకుంటే అయిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఎలా సౌండ్ వస్తుందో నీటిలో పెట్టగానే. Okay friends, bye.